హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఐదు రూపాయల పొదుపుతోని మూడు లక్షల రూపాయలు ఎలా పొదుపు చేసుకోవచ్చు అనేది అయితే చూద్దామండి. వీడియోనైతే పూర్తిగా చూడండి. వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. మనము సంపాదించే డబ్బులు ఏ అయితే ఉన్నాయో ఆ డబ్బుల్ని మనము ఒక పద్ధతిగా ఒక ప్లానింగ్తోని మనం పొదుపు చేసుకున్నట్టయితే కనుక మనము ఫ్యూచర్లోని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి ఎదుర్కోకుండా ఉంటాము. ఫైనాన్షియల్గా సెటిల్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఎప్పుడైనా సరే మనకి ఏదైనా ఫైనాన్షియల్ గ్రోత్ ఉండాలి అంటే కనుక మనం కంపల్సరీ ఒక ప్లానింగ్తోని పొదుపు అయితే చేసుకోవాలి. మనము ఈ పొదుపుని ఎలా చేసుకోవాలంటే నెలని ఒక ఐదు భాగాలుగా విభజించుకొని ఒకటి నుంచి ఆరు వరకు ఒక భాగం, ఏడు నుంచి పన్నెండు వరకు ఒక భాగం, పదమూడు నుంచి పద్దెనిమిది వరకు ఒక భాగం, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక భాగం, ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు ఒక భాగం, ఇలాగా నెలని ఆరు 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 రోజులుగా ఐదు భాగాలుగా విభజించుకొని ఐదు రూపాయల పొదుపుతో ఐదు రూపాయలు ఫస్ట్ రోజు ఐదు రూపాయలు అయితే మనం వేసుకోవాలి. రెండో రోజు ఇరవై ఐదు రూపాయలు వేసుకోవాలి. అలాగే మూడో రోజు అరవై ఐదు రూపాయలు వేసుకోవాలి. నాలుగో రోజు నూట ఇరవై ఐదు రూపాయలు వేసుకోవాలి. ఐదో రోజు రెండు వందల ఐదు రూపాయలు వేసుకోవాలి. అట్లాగే ఆరో రోజు అయితే మూడు వందల ఐదు రూపాయలు వేసుకోవాలి. ఇలాగ మనం మొదటి ఆరు రోజులు ఎలా అయితే పొదుపు చేసుకున్నామో తర్వాత మిగతా నాలుగు భాగాలు ఏదైతే ఉందో ఆ భా నాలుగు భాగాలు కూడా అదే విధంగా మనం పొదుపు అయితే చేసుకోవాలి. సో మనమైతే అలాగా ఐదు భాగాలు పొదుపు చేయగలిగిన వాళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాగా మనం ఒక్క భాగం మాత్రమే పొదుపు చేయగలిగే సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే ఒక వరుసగా మనం డబ్బుల్ని వేసే కంట మనం మొత్తం నెలలో ఒక్కసారి ఐదు రూపాయలు, తర్వాత ఇంకొకసారి ఇరవై ఐదు రూపాయలు, ఇంకొకసారి అరవై ఐదు రూపాయలు, ఇంకొకసారి నూట ఇరవై ఐదు రూపాయలు, రెండు వందల ఐదు రూపాయలు, మూడు వందల ఐదు రూపాయలు, అలాగా నెల మొత్తంలో ఒక్కొక్కసారి వేయడానికి మనం ప్రయత్నించుకుంటే కనుక అలాగ మనం నెలలో పొదుపు చేసుకున్న అమౌంట్ వచ్చేసి మనకి నెలకి పొదుపు చే మొత్తం ఆరు రోజులు కూడా వేస్తాం కదా నెలలో, అలాగా ఆ అమౌంట్ వచ్చేసి ఏడు వందల ముప్పై రూపాయలు అయితే అవుతుంది. అలా ఏడు వందల ముప్పై రూపాయలు మనము ప్రతి నెల పొదుపు చేసుకున్నట్టయితే కనుక మొత్తం కలిపి సంవత్సరానికి ఎనిమిది వేల ఏడు వందల అరవై రూపాయలు అయితే అవుతుంది. మేము ప్రతి మనం ఈ ఆరు రోజులు నెలలో ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి వేయలేము అనుకున్నప్పుడు అప్పుడు నెలకి మనకి శాలరీ వస్తుంది. అలా అనుకున్నప్పుడు నెలకి ఒక ఏడు వందల ముప్పై రూపాయలు తీసి పక్కన పెట్టినట్టయితే కనుక అట్లాగా మనం పన్నెండు నెలలు కూడా చేసినట్టయితే మనం చేసుకున్న పొదుపు సంవత్సరానికి ఎనిమిది వేల ఏడు వందల అరవై రూపాయలు అయితే అవుతుంది. అలాగే మనము ఈ ఐదు సంవత్సరాల పాటు ఇలా పొదుపు చేసుకున్నట్టయితే కనుక అప్పుడు మనకి నలభై మూడు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే అవుతుంది. మనము ఐదు సంవత్సరాలు అలా చేస్తున్నాం కాబట్టి మనకి చక్రవడ్డీ కలిసి ఎక్కువగా అమౌంట్ మనం చేసుకుంది ఎక్కువ అవ్వాలి అనుకుంటే కనుక మనం పోస్ట్ ఆఫీస్లో కానీ ఎస్బీఐలో కానీ ఆర్డీ కనుక కట్టుకున్నట్టయితే కనుక మనము దగ్గర దగ్గర ఈ పొదుపుని యాభై వేల రూపాయల వరకు చేసుకోవచ్చు ఐదు సంవత్సరాల్లో.
అలాగే కాదు మనం రెండు సార్లు చేయగలము అనుకుంటే కనుక అప్పుడు మనకి ఎంత అవుతుందంటే పొదుపు చేసుకున్న అమౌంట్ మనం నెలలో మొత్తం ఏ రెండు ఏడు వందల ముప్పై రూపాయలు రెండు సార్లు వేసుకుంటాం కాబట్టి అప్పుడు మనకి పద్నాలుగు వందల అరవై రూపాయలు మనం నెలకి పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. దాన్ని సంవత్సరం పాటు మనం చేసుకున్నట్టయితే కనుక పదిహేడు వేల ఐదు వందల ఇరవై రూపాయలు అయితే అవుతుంది. దాన్ని మనం కంటిన్యూగా ఒక ఐదు సంవత్సరాల పాటు చేసుకున్నట్టయితే కనుక అప్పుడు మనకి ఎనభై ఏడు వేల ఆరు వందల రూపాయలు అయితే అవుతుంది. అప్పుడు దగ్గర దగ్గర మన అమౌంట్ మనం ఆర్డీ కనుక కట్టినట్టయితే లక్ష రూపాయల వరకు అయితే అవుతుంది. అదే కనుక మనము నెలలోని మూడు సార్లు మనం పొదుపు చేసుకోగలము అనుకుంటే కనుక, అంటే ఏ ఏదే ఏ విధంగా అయితే మనం ఐదు భాగాలుగా విభజించి ఒక భాగం ఎలా అయితే వేసుకున్నామో అలాగే రెండు భాగాలు కూడా వేసుకొని ఆ పొదుపుని మనం మూడు సార్లు కనుక నెలలోని చేసుకోగలిగితే కనుక మొత్తం మనం నెలకి రెండు రెండు వేల నూట తొంభై రూపాయలు అయితే పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. అలాగ సంవత్సరం పాటు మనం పొదుపు చేసుకున్నట్టయితే కనుక ఇరవై ఆరు వేల రెండు వందల ఎనభై రూపాయలు అవుతుంది. దాన్ని ఐదు సంవత్సరాల పాటు మనం చేసుకున్నట్టయితే లక్ష ముప్పై ఒక్క వెయ్యి నాలుగు వందల రూపాయలు అయితే అవుతుంది. దాన్ని మనం ఆర్డీ కనుక అలా కట్టినట్టయితే కనుక మనము లక్ష యాభై లక్ష అరవై వేల రూపాయల వరకు మనము పొదుపు చేసుకోవచ్చు. అలాగే మనం నెలలో నాలుగు సార్లు పొదుపు చేసుకోగలిగితే కనుక అప్పుడు మనకి నెలకి రెండు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. అలా సంవత్సరం పాటు చేసుకుంటే మనకి ముప్పై ఐదు వేల నలభై రూపాయలు అయితే అవుతుంది. దాన్ని ఐదు సంవత్సరాల పాటు చేసుకోగలిగితే కనుక లక్ష డెబ్బై ఐదు వేల రెండు వందల రూపాయలు అయితే అవుతుంది. దాన్ని కనుక మనం ఆర్డీ కట్టుకున్నట్టయితే కనుక రెండు లక్షల రూపాయల వరకు అయితే చేసుకోవచ్చు. అదే మనం నెలలో ఐదు భాగాలు కూడా చేసేయగలము అనుకుంటే కనుక అలాగా ఐదు భాగాలు మనం చేయగలిగితే కనుక అప్పుడు మనకి నెలకు వచ్చేసి మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే అవుతుంది. అలా సంవత్సరానికి వచ్చేసరికి మనకి నలభై మూడు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే అవుతుంది. దాన్ని మనము ఐదు సంవత్సరాల పాటు చేసుకుంటే కనుక రెండు లక్షల పంతొమ్మిది వేల రూపాయలు అయితే అవుతుంది. దాన్ని కనుక మనము ఎస్బీఐలో కానీ ఆర్ లేదా పోస్ట్ ఆఫీస్లో కానీ ఆర్డీ కట్టుకున్నట్టయితే నెల నెల నాలుగు వేల రూపాయలు చొప్పున అప్పుడు మనకి మూడు లక్షల రూపాయలు అయితే అవుతుంది. మనము రోజు ఇలాగా ఎంతో కొంత పొదుపు చేయడం, ఐదు రూపాయలు పది రూపాయలు లేదంటే ఒక పద్ధతిగా ఒక ప్లానింగ్లో పొదుపు చేయడం మనం అలవాటు చేసుకుంటే కనుక మనకి ఏమవుతుందంటే మనం సేవింగ్స్ చేయడం అన్నది మనకు ఒక అలవాటు అయిపోతుంది. మనం మనం చేయలేకపోయినా సరే ఆటోమేటిక్గా మన మైండ్కి అలవాటు అయిపోయి ఆ పని చేయడానికి ఇష్టపడుతుంది. సో అందుకనే ఈ విధంగా పొదుపు చేసుకున్నట్టయితే కనుక మనం ఫైనాన్షియల్గా గ్రోతింగ్ అన్నది బాగా ఉంటుంది. ఇదండి ఐదు రూపాయల పొదుపుతోని మూడు లక్షల రూపాయలు ఎలా చేసుకోవాలి అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.